గారు, ఏవిఎన్ రెడ్డి గారు, రఘోత్తం రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, కల్వకుంట్ల కవిత గారు, ఆమెర్ అలీఖాన్ గారు, మీర్జా రియాజుల్ హుస్సేన్ ఎఫెండి గారు, చల్లా వెంకటరామరెడ్డి గారు, బల్మూర్ వెంకట నరసింహరావు గారు వారి వారి అభిప్రాయాలను తెలిపి ఈ చర్చలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. ఈ చర్చలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగం మనకు అందించిన స్ఫూర్తి, ఆదర్శాలు, ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ శాసనసభ, శాసనమండలి సమావేశాలను నిర్వహిస్తుంది అధ్యక్ష. కొన్ని అంశాలను ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష, తెలంగాణ ప్రజలకు కానీ ఈ సభలో ఉన్న సభ్యులకు కానీ. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎప్పుడైనా బడ్జెట్ ప్రవేశపెట్టే సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగంతో సమావేశాలు మొదలవుతాయి. ఆ తర్వాత వారి ప్రసంగం మీద చర్చ జరిపి ఆ తర్వాత బడ్జెట్ను ప్రతిపాదించి ఆ తర్వాత శాసనసభ సమావేశాలు కొనసాగుతాయి. సుదీర్ఘమైన పార్లమెంటరీ పార్టీ అనుభవాలు ఉన్న మీరు మీకు ఈ విషయాలన్నీ తెలుసు. కానీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో గత ప్రభుత్వం గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే శాసనసభ బడ్జెట్ సమావేశాలను నిర్వహించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా అదే రీతిన అదే విధమైన ప్రజాస్వామిక వ్యతిరేక విధానాలను వారు అవలంబించాలనుకున్నప్పుడు హైకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేసి ప్రభుత్వానికి సూచన చేయడంతో రెండు వేల ఇరవై మూడులో గవర్నర్ గారి ప్రసంగాన్ని వారు తప్పనిసరి పరిస్థితిలో ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడానికి అవకాశం ఇచ్చారు. అధ్యక్ష, గడిచిన పదిహేను నెలల ప్రజాపాలనలో మా ప్రభుత్వంలో జరిగిన సాధించిన విజయాలను, తీసుకున్న నిర్ణయాలను నూటికి నూరు శాతం మేము ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయాణంలో చిత్తశుద్ధితో పనిచేస్తున్న అంశాన్ని మేము నిరూపించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ప్రజల సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కోసం మేము తప పరితపిస్తున్న తీరును ఉన్నది ఉన్నట్టుగా కళ్ళకు కట్టినట్టుగా మేము చెప్పే ప్రయత్నం చేసినాం అధ్యక్ష. అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే సమున్నతంగా నిలబెట్టేందుకు నిర్విరామంగా మేము చేస్తున్న ప్రయత్నాలకు గవర్నర్ గారి ప్రసంగం అద్దం పట్టింది అధ్యక్ష. శాసనసభలో హుందాగా వ్యవహరించాల్సిన ప్రతిపక్ష సభ్యులు కొందరు గవర్నర్ ప్రసంగం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రసంగంలా ఉందని మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, తమరికి తెలుసు, సాధారణ శాసనసభ ఎన్నికలు జరిగేటప్పుడు వివిధ రాజకీయ పార్టీలు ఆ పార్టీ యొక్క విధి విధానాలను ఎలక్షన్ మేనిఫెస్టో ద్వారా మనం ప్రజలకు వివరిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా సహచర మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉండి వివిధ నియోజకవర్గాలు, వివిధ జిల్లాలు, రాష్ట్రం నలుమూలల్లో తిరిగి ప్రజా సంఘాలతో పాటు, రైతు కూలీ సంఘాలతో పాటు, విద్యార్థి యువకులతో పాటు చాలా సంఘాలను కలిసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను సేకరించి అభిప్రాయాల మేరకు ఎన్నికల మేనిఫెస్టోను తయారు చేశాం. ఆ ఎన్నికల మేనిఫెస్టోను మేమందరం ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించడంతో మార్పు రావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ప్రజలు ఒక తీర్పిచ్చి మాకు అధికారాన్ని అప్పచెప్పారు. అధికారాన్ని అప్పచెప్పిన తర్వాత మా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల ప్రాతిపదికననే ప్రభుత్వం యొక్క పరిపాలన కార్యాచరణను మేము చేపట్టడం జరిగింది. మేము ఏ కార్యాచరణతో పరిపాలన చేపట్టినామో గత పదిహేను నెలల నుండి మా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సుపరిపాలన కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తయారు చేసిన ప్రసంగాన్ని రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించిన అంశాలనే గవర్నర్ గారు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇది రాజ్యాంగము కల్పించిన అవకాశము, రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు. అంటే ఒక రాజకీయ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోను తీసుకెళ్లి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల చేత ఆమోదింపజేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాలనే మంత్రివర్గం ఆమోదించి గవర్నర్ గారి ప్రసంగాన్ని మొదలు పెడతారు. మరి ఈరోజు తమరి ద్వారా ప్రతిపక్షాలు నేను అడుగుతున్నా అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ విధానాలనే గవర్నర్ గారి ప్రసంగంలో పొందుపరచడం జరుగుతుంది. ప్రజల చేత తిరస్కారానికి గురై పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని చెరబట్టి ఈరోజు రాజకీయంగా మనుగడ కోల్పోతున్న వాళ్ళ ఆలోచనలు గవర్నర్ గారి ప్రసంగంలో ఉండవు అధ్యక్ష. నేను అదే విషయం చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నా ప్రతిపక్ష పార్టీలకు, కానీ వాళ్ళు వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ చర్చ జరిగితే వాళ్ళు చేసిన తప్పులు చర్చకు వస్తే ఇక ఆ చర్చ ద్వారా వాళ్లకు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్ళ ఆలోచనతోని ఈ రకమైన వ్యవహారం ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఏళ్లకేళ్లుగా తెలంగాణకు పోరాడిన చరిత్ర ఉంది. అణిచివేతను, అహంకారాన్ని ధిక్కరించి ఎదిరించే ఉద్యమ పునాదులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి. పదేండ్ల విధ్వంసం, నియంత్ర పోకడల నుంచి తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలు మార్పును కోరుకొని ఆ మార్పులో భాగంగానే మాకు అధికారాన్ని అందించారు అధ్యక్ష. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాం మేము. ఈరోజు ఈ బాధ్యత, ఈ కుర్చీ ఎవరో ఇస్తే వచ్చింది కాదు అధ్యక్ష. ప్రజలు తీర్పు ఇచ్చి, ప్రజలు కోరుకొని ఇక్కడ ఉన్న వాళ్ళను కుర్చీలో నుంచి దించి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన విధ్వంసాన్ని ప్రజలు గమనించి ప్రజా తీర్పు ద్వారా మేము ఇక్కడికి వచ్చినాం అధ్యక్ష. ఎవరి దయా దాక్షిణ్యాలతోటో లేకపోతే ఎవరో కరుణిస్తేనో ఈరోజు ఈ కుర్చీలో లేము అధ్యక్ష. అదేవిధంగా పరిపాలన చేపట్టిన మొదటి రోజు నుంచే ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూనే ఉన్నాం అధ్యక్ష. అందుకే ఈరోజు తెలంగాణలో ఉండే రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యమకారుల కోసం, అమరవీరుల కుటుంబాల కోసం ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని అమలు చేస్తూ ప్రజలకు ఒక పారదర్శకమైన పరిపాలన అందించడానికి మేము పూర్తి స్థాయిలో పనిచేసినాం, మేము కట్టుబడి ఉన్నాము ఈ రకమైన పరిపాలన అందించడానికి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తమ మీరు తమరికి తెలుసు, ఈరోజు పదే పదే ప్రతిపక్షాలు నేను మాట్లాడిన అంశాలను వక్రీకరించి వాళ్ళు వాళ్ళకు కావలసినట్టుగా అన్వయించుకొని, ఎందుకంటే నేను వివరాలు చెప్పబోయే ముందు వివరణ తమరు ఆదేశాలు ఇచ్చిండ్రు, ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో ఈ విషయం ప్రస్తావిస్తారు అని. అందుకే ముందుగా ఆ విషయాన్ని ప్రస్తావించి నేను మిగతా వివరాల జోలికి వెళ్ళదలుచుకున్నా అధ్యక్ష. స్టేచర్ గురించి చర్చ జరిగింది అధ్యక్ష. నేను చెప్పిన, నేను మాట్లాడిన మాట కట్టుబడి ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు కంటే ముందు బీఆర్ఎస్ పార్టీకి అధికారిక అధికారిక స్టేచర్ ఉండే అధ్యక్ష. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను అధికారంలో దించి ప్రతిపక్ష స్టేచర్ ఇచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎనిమిది సీట్లలో డిపాజిట్లు పోగొట్టి గుండు సున్నా ఇచ్చి ఆ పార్టీని మార్చరీకి పంపించిందని చెప్పిండ్రు అధ్యక్ష. నేను ఈ రోజు కూడా నా మాట కట్టుబడి ఉన్నా. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఆ పార్టీకి ఉన్న స్టేచర్ అధికారము డిసెంబర్ మూ మూడు తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఆ పార్టీకి ప్రతిపక్ష స్టేచర్ వచ్చింది. డిసెం అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్టేచ స్ట్రెచర్ మీద నుంచి ఆ పార్టీ ఈరోజు మార్చరీకి వెళ్ళిందని నేను చెప్పిన అధ్యక్ష. ఇందులో తప్పేముంది అధ్యక్ష? ఎందుకు వాళ్ళు వ్యక్తికి అన్వయించుకుంటున్నారు? ఈరోజు చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీ, హోదా, ముఖ్యమంత్రి పదవి ప్రజా తీర్పు ద్వారా కాంగ్రెస్ పార్టీకి నాకు అవకాశం ఇచ్చింది అధ్యక్ష. ఇక చంద్రశేఖరరావు గారి దగ్గర నేను గుంజుకోవడానికి ఏమున్నది అధ్యక్ష? నేను ఎందుకు కోరుకుంటాను అధ్యక్ష? వారు వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలి, వాళ్ళు ఎప్పటికీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి. ఇక్కడ నేనుండి ప్రజలకు సేవలు అందించాలి, ప్రజా పరిపాలన అందించాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. అయితే గీతే ప్రతిపక్ష హోదా నుంచి ఒకవేళ వారు లేకపోతే ఆ కుర్చీ కోసం పోటీ పడే వాళ్ళు వాళ్ళ కుటుంబంలోనే ఉన్నారు అధ్యక్ష, నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా అట్లా కోరుకుంటూ ఉండొచ్చు అధ్యక్ష. నేను ఎప్పుడు కోరుకోను అధ్యక్ష. నేను ఎప్పుడైనా ఎన్నికల్లో పోటీ పడి ప్రజా తీర్పు కోరి ప్రజల ఆశీర్వాదంతో బాధ్యత చేపట్టాలనుకుంటున్నా తప్ప వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఎప్పుడు పోతాడా ఎప్పుడు ఆ కుర్చీలో కూర్చుందామా? చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేటీ రామారావు గారే వారు దిగిపోతున్నారు, నేను ముఖ్యమంత్రి అవుతున్నాను, వారి అనుచరులు, వారితో సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, దయాకర్రావు గారు వీళ్ళందరూ ఆ రోజుల్లో మాట్లాడినారు అధ్యక్ష. ఇది వాస్తవము.
ఉన్న ముఖ్యమంత్రిని, సిట్టింగ్ ముఖ్యమంత్రిని, కన్న తండ్రిని దించేసి కన్న కొడుకు కుర్చీలు ఎక్కాలని ఔరంగజేబులాగా ఆలోచన చేసింది వాళ్ళ అధ్యక్ష, నేను కాదు. నేను వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా, పార్లమెంట్ సభ్యుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, పార్టీ అధ్యక్షుడిగా ప్రజా సమస్యల మీద కొట్లాడి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎన్నికలలో ప్రజా తీర్పు కోరి ప్రజల తీర్పు మేరకు నేను ఇక్కడికి వచ్చిన అధ్యక్ష. ఈరోజు తమరి ద్వారా నేను వారికి ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు కూడా ఈ మాట చేరాలని నేను ఆశిస్తున్నా అధ్యక్ష. వారు ఆరోగ్యంగా ఉండాలి. ఈ మధ్యలో వాళ్ళు డెబ్బై ఒక్క సంవత్సరాల జన్మదినం పూర్తి చేసుకున్నారు. వారు నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి, వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి, ప్రజా సమస్యల మీద వారు సభకు వచ్చి మాట్లాడాలి. మా ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు, సంక్షేమం, అభివృద్ధికి సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వాలని మేము వారిని కోరుకుంటున్నాం. వారు సభలోకి రావాలని కూడా అనుకుంటున్నాం అధ్యక్ష. అదే సందర్భంలో దాదాపుగా ఈ పదిహేను నెలలలో చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయల జీతభత్యాలు పొందిండ్రు అధ్యక్ష. కానీ వారు సభకు వచ్చింది రెండుసార్లే అధ్యక్ష. పదిహేను నెలలలో జరిగిన చట్టసభలకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు వచ్చింది రెండు రోజులే. వారు నియోజకవర్గ స్థాయిలో పర్యటనలకు వెళ్ళలేదు, రాష్ట్ర స్థాయిలో పర్యటనలకు వెళ్ళలేదు, ప్రజా సమస్యల మీద వారు ఎక్కడ ప్రస్తావించిన సందర్భం లేదు. కానీ వారి పదిహేను నెలలలో తీసుకున్న జీత భత్యాలు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయల అధ్యక్ష. ప్రభు ప్రజాప్రతినిధి కూడా ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి జీత భత్యాలు తీసుకొని ఒకప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇప్పుడు అవి కూడా డ్రాప్ చేసిండ్రు. మరి వారు వర్క్ ఫ్రమ్ హోమా, వర్క్ ఫ్రమ్ ఫామ్ హౌసా నాకు తెలీదు. వారు వాళ్ళ బాధ్యతలు నెరవేరుస్తలేరు. దయచేసి ఆ సభ్యులు ఇప్పటి దగ్గర ఇక్కడ ధర్నాలు చేసిన సభ్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ముందు వెళ్ళి ధర్నా చేసి నిరసన తెలిపి దీక్ష చేసి వారిని సభలోకి తీసుకొచ్చి ప్రజా సమస్యల్ని ప్రస్తావించే విధంగా వారికి ఒక అవగాహన లేకపోతే వారికి ఒక అవకాశాన్ని కల్పించడానికి చేసి ఉంటే నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించి ఉండేవాడిని అధ్యక్ష. లేని వాటిని ఊహించుకొని కాయించుకొని ఇక్కడ ప్రశాంతంగా జరగాల్సిన సభను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేసి చివరికి వాకౌట్ చేసిండ్రు అధ్యక్ష. అది సరే, వాళ్ళ వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానము, ఆ విధానాన్నితో నేను పెద్దగా వాదించదలుచుకోలేదు అధ్యక్ష. ఇప్పుడు నిద్రపోయేవాడిని నిద్ర లేపొచ్చు, నిద్రపోయినట్టు నటించేవాడిని మనం నిద్ర లేపలేము అధ్యక్ష. సో గిచ్చితే తంతే లేవనోడు అంటే గిచ్చితే లేస్తాడా అనేది పెద్దలు చెప్పారు. కాబట్టి వాళ్ళు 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 కావాలి అని ఇట్లా వ్యవహరిస్తున్నప్పుడు నేను చెప్పడానికి ఏం లేదు అధ్యక్ష. ఏదేమైనా నేను స్పష్టంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చంద్రశేఖరరావు గారు ఆరోగ్యంగా ఉండాలి. వంద సంవత్సరాలు వారు ప్రతిపక్ష నాయకుడిగా రాబోయే ఇంకో ముప్పై ఏళ్ళు కూడా వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ సభలోకి రావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఇది నా ఉద్దేశం, నా ఆలోచన. వారందరికీ కూడా సభ్యులకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. మళ్ళీ అవకాశం వచ్చినాడు. ముఖ్యంగా తెలంగాణ సమాజం, ఈ తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ప్రజలకు ఒక సుదీర్ఘమైన గుర్తింపు, గౌరవము, ఈ ప్రాంతానికి ఒక చైతన్యం ఉన్నది అధ్యక్ష. భూమి, ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి పోరాటం భూమి చుట్టూతోనే తిరిగినాయి అధ్యక్ష. ముఖ్యంగా నల్గొండ జిల్లా నుంచి వచ్చిన మీరు ఆనాడు జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైన వాళ్ళు, నేల కొరిగిన వాళ్ళు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగిన పోరాటాల గురించి తమకు బాగా తెలుసు అధ్యక్ష. మీ జిల్లాలో జరిగిన ముఖ్యంగా సాయుధ రైతాంగ పోరాటం స్ఫూర్తి, దీనికి అంతా కూడా ప్రజలు భూమి కోసం కొట్లాడినారు అధ్యక్ష, భుక్తి కోసం కొట్లాడినారు అధ్యక్ష. ఆ భూమి చుట్టూతోనే మన మన యొక్క ఆత్మగౌరవం ముడిపడి ఉన్నది అధ్యక్ష. ఆ భూమి నమ్ముకొని ఉన్న రైతులను ఆదుకోవడమే మా ప్రభుత్వం యొక్క ప్రజా సంక్షేమం అని మేము భావించినాం అధ్యక్ష. ముఖ్యంగా వ్యవసాయ వృత్తిని, వ్యవసాయం అగ్రికల్చర్ is our culture అని మేము భావించి మా కల్చర్ని మనం కాపాడుకోవడం మన బాధ్యత అనుకొని వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన రంగంగా మేము భావించినాం అధ్యక్ష. అందుకే ఎన్నికల కంటే ముందు ఎక్కడైనా మీరు ఆత్మహత్యలు చూడండి, ఆత్మహత్యలు రైతు పెట్టుబడి కోసం, పంట పండించడం కోసం తన వృత్తిని ప్రవృత్తిగా మార్చుకొని ఆ భూమి కోసం లాభం రాకపోయినా, లాభసాటిగా లేకపోయినా తరతరాలుగా భూమినే నమ్ముకున్న కుటుంబాలు అప్పో సప్పో చేసి పంట పండించి ఇత్తనం వేస్తే ఆ ఇత్తనం మొలకెత్తి మొలక పంటగా మారి పంట లాభసాటిగా మారే వరకు రైతుకు దినదిన గండం అధ్యక్ష. కానీ ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చినా, అకాల వర్షాలు వచ్చినా, లేకపోతే లేని కరువు వచ్చినా, ఏదొచ్చినా రైతుకు పిడుగుపాటుగా మారి రైతును అప్పులపాలు చేస్తే, అప్పు తెచ్చుకున్న రైతు అప్పులవాడి ఇంటి ముందుకు వస్తే ఆత్మగౌరవంతో తలెత్తుకోలేక కన్న భార్య, కట్టుకున్న భార్య ముందో, కన్న కొడుకుల పిల్లల ముందో ఆ అవమానాన్ని భరించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అధ్యక్ష. రైతు ఆత్మహత్యలకు ప్రధానమైన కారణం రైతు యొక్క అప్పు. అందుకే అప్పు ముప్పుగా పరిమణించ పరిణమించకూడదు, ఆ అప్పు నుంచి రైతును విముక్తి చేయాలని ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెద్దలు జీవన్ రెడ్డి గారు లాంటి ప్రజాప్రతినిధులు ఇచ్చిన సూచన మేరకు రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి మొదటి పది నెలల్లోనే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి ఇది రైతు ప్రభుత్వము, వ్యవసాయం దండుగ కాదు వ్యవసాయం పండుగ అని నిరూపించుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, తమరు చాలా సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. నేను ఈరోజు ఖచ్చితంగా గొప్పగా నేను చెప్పుకోదలుచుకున్నా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా మొదటి పది నెలల్లో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ జరగలేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఇంత గొప్ప నిర్ణయం తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే జరిగింది అధ్యక్ష. ఇది గర్వకారణం మాకు. రైతులను, రైతుల కుటుంబాలను రుణమాఫీ చేసి పంద్రా ఆగస్టు నాడు ఏ విధంగా అయితే దేశానికి స్వతంత్రం వచ్చి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నారో భారతీయులు, అదేవిధంగా తెలంగాణ రైతాంగానికి స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని అప్పుల ఊబి నుండి విముక్తి కలిగించి ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు విముక్తి కలిగించిన చరిత్ర మాది. ఇంత గొప్ప చరిత్రను గవర్నర్ గారు ప్రసంగంలో ప్రస్తావిస్తే ప్రతిపక్షాలు గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు అధ్యక్ష. అధ్యక్ష, రైతు బంధుల రైతు రైతు ఖాతాలా లేచి రైతులను ఆదుకున్న చరిత్ర మాది అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేల రూపాయలు ఎకరాకు రైతులకు రైతు భరోసా పథకం కింద ఇస్తే ఈ పదివేలు సరిపోదు, పెట్టుబడి పెరిగింది అని చెప్పి రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచి ప్రతి విడత ఆరు వేల లాకి ఈరోజు రైతుల ఖాతాలలో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తూ వేస్తున్నాం అధ్యక్ష. ఇదే కాదు, నేను ఉప ముఖ్యమంత్రి గారు పాదయాత్రలు చేసినప్పుడు, జిల్లాలకు పోయినప్పుడు, జగిత్యాల అంటే రైతులు అత్యధికంగా ఉన్న ప్రాంతాలకు పోయినప్పుడు భూమి లేని రైతులు మాతో మాట్లాడిండ్రు అధ్యక్ష. భూమి ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇస్తున్నారు, కానీ ఉపాధి హామీ కూలీకి వెళ్ళే మా పరిస్థితి ఏంది, మమ్మల్ని ఆదుకోవాలి కదా, మేము కూడా మీ ప్రజలమే కదా, మేము ఎన్నుకున్న ప్రభుత్వమే కదా, మీరు మా గురించి ఆలోచన చేయండి అని అడిగినప్పుడు అందరితో ఆలోచన చేసి ఆ కుటుంబాల ఆవేదన అర్థం చేసుకోదగింది అని ఇందిరా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని పేదలకు కూడా ఉపాధి హామీ పథకము కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రైతు కూలీలకు కూడా ఈరోజు ఈ పథకాన్ని అమలు చేసి దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు వాళ్ళ రైతు కూలీలను కూడా మేము ఆదుకుని ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఆనాడు మీరు చూసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సత్సంబంధాలు లేకపోవడం, అనవసరమైన రాజకీయ వివాదాలకెళ్ళి ఆనాటి ముఖ్యమంత్రి కేంద్రాన్ని నిందించి కేంద్రం మీద నింద మోపి ఎఫ్సిఐ కొనుగోలు చేయాల్సిన వడ్లను కొనకుండా వదిలేసి కళ్ళాల్లో కుప్పల మీదనే ప్రాణాలు వదులుతుంటే ఆ కళ్ళాల్లో ఉన్న వరి కుప్పలను వాళ్ళు సేకరించకుండా వదిలేసినాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పోటాపోటీగా నీదంటే నీది బాధ్యత అని పక్కన పెట్టారు. ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి మాట అన్నాడు అధ్యక్ష, సమీక్ష చేసి ప్రభుత్వం వ్యాపారం చేయదు, ప్రభుత్వానికి వడ్లు కొంటే నష్టం, మేము కొనము, ఇది వ్యాపార సంస్థ కాదు అని వారు మాట్లాడారు. ఇదే కాకుండా అధ్యక్ష, ఊరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని రైతులను ఊరేసుకున్న రైతులను ఊరేసుకోమని, మీ కొన్న మేము మీరు పండించిన మేము తీసుకోము అని చెప్పి వారు నిష్కర్షంగా రైతుల ముఖాన్ని చెప్పిండ్రు అధ్యక్ష. అట్లాంటి పరిస్థితి నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులకు ఒక నమ్మకం, విశ్వాసం ఇచ్చినాం. మీరు పండించిన పంట చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాము, ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, మీరు పండించిన వడ్లను కానీ ఏ పంటనైనా ప్రభుత్వం కొనుగోలు చేయగలిగిన ప్రతి పంటను మేము కొనుగోలు చేస్తాం, కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పడమే కాకుండా సన్న వడ్లు పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తామని ఆనాడు రైతులకు మాట ఇచ్చి, పోయినసారి వానకాలంలో సన్న వడ్లు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ రూపంలో పన్నెండు వందల ఆరు కోట్ల రూపాయలు బోనస్ కింద రైతులకు ఇచ్చి కొనుగోలు చేసి మొట్టమొదటిసారి ఈ దేశంలోనే ఒక లక్ష యాభై ఆరు ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉత్పత్తి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఉమ్మడి రాష్ట్రానికంటే కూడా ఎక్కువ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వడ్లను ఉత్పత్తి చేసిన రాష్ట్రం తెలంగాణ. ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను పోయిన పంటలో పండించినాం. ఎప్పుడు అధ్యక్ష? గతంలో సూర్యాపేటలో, నల్గొండ జిల్లాలో, లేకపోతే నిజామాబాద్లో, మెదకులో ఎక్కడ పంట పండినా ఇవి కాళేశ్వరం నీళ్ళే అని ఆనాడు గొప్పలు చెప్పుకునేది కాళేశ్వరరావు గారు. ఆ కాళేశ్వరరావు గారు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని ప్రజలు అనుకుంటున్న సందర్భంలో కాళేశ్వరం నుంచి చుక్క నీరు లేకుండా పోయిన వానాకాలంలో ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను పండించి కాళేశ్వరం కట్టుకథలు మానండి, కాళేశ్వరం కట్టింది కమిషన్ల కోసమే.